మద్యం మత్తులో ఉన్న కట్కూరి జీవన్ అనే వ్యక్తిని అరెస్టు చేశాం. అతను భవనం నుంచి దూకటానికి పోలీస్ వారికి ఎటువంటి సంబంధం లేదు. ఉమ్మడి ఖమ్మం జిల్లా VM Banjara police station పరిధిలో గత 3 రోజుల క్రితం కట్కూరి జీవన్ అనే వ్యక్తి మద్యం సేవించి లారీ నడుపుతున్నాడు అని క్లీనర్ హరికృష్ణ 100కు డయల్ చేసి సమాచారం పోలీస్ వారికి అందించడంతోని అతనిని టేకులపల్లి వద్ద ఆపి పట్టుకున్న ప్రయత్నం చేయగా అతని తప్పించుకుని ముందుకెళ్లడం జరిగింది. అతని కొంత దూరం గ్లూకోట్ సిబ్బంది వెంబడించి పట్టుకున్న తర్వాత అతని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి బ్రీత్ ఎనలైజర్ టెస్ట్ నిర్వహించగా 312 ఆల్కహాల్ పర్సంటేజ్ రావటం జరిగింది. విచారించగా అతని వద్ద లైసెన్స్ లేదు, ఏమీ లేదు అని తెలియడంతోనే అతని స్టేషన్లో కూర్చోబెట్టం దానికి భయభ్రాంతులకు గురై అతను భవనం మీద నుంచి దూకడు తప్ప దీనిలో పోలీసు వారి ప్రమేయం ఏమాత్రం లేదు ఎస్ఐ వెంకటేష్ వివరించడం జరిగింది.
అందరికీ నమస్కారం. పెనుబల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. కట్టుకూరు జీవన్ కుమార్ అనే వ్యక్తి ఆత్మహత్యాయత్నానికి పోలీసులే కారణం అని చెప్పేసి వస్తున్న వార్తల్లో ఎటువంటి వాస్తవం లేదు. ఎందుకంటే ఇందులో వివరాల్లోకి వెళ్తే మనం 3:24కి అంటే మొన్న 3:24 గంటలకి మనకి హరికృష్ణ అనే క్లీనర్ 100 డేలు చేయడం జరిగింది. వీళ్ళు వైరాలో ఇతని కటుకూరు జీవన్ కుమార్ అనే పాత మిత్రుడు వైరాలో కలిసినప్పుడు అక్కడ మద్యం సేవించున్నాడు. మద్యం సేవించిన తర్వాత క్లీనర్ అప్పటికి వారిస్తున్నా కానీ నీవు బండి నడిపే పరిస్థితులు లేవు, బండి కంట్రోల్లో లేదు, కాబట్టి జాగ్రత్తగా నడుపు అని చెప్పేసి ఎంత వారిస్తున్నా కానీ వినకుండా కల్లూరు వచ్చిన తర్వాత కల్లూరులో కూడా ఒక బెల్ట్ షాప్ దగ్గర ఆగి మళ్ళీ మద్యం సేవించడం జరిగింది. ఇక ఆ తర్వాత బండి పూర్తిగా కంట్రోల్ పోయింది. అతనికి బండి మీద కంట్రోల్ లేక కల్లూరులో కూడా చిన్న యాక్సిడెంట్ మిస్ చేసుకునేసరికి ఆ క్లీనర్ హరికృష్ణ బాగా భయభ్రాంతులకు గురయ్యి ఆ టేకులపల్లి వచ్చిన తర్వాత ఫోర్స్ఫుల్గా అతన్ని బండి ఆపిచ్చేసి అతను దిగి 100 డేలు చేయడం జరిగింది. ఆ 100 డేలు రిసీవ్ చేసుకున్న తర్వాత మన బ్లూ కోల్ట్ కానిస్టేబుల్ రోడ్డు మీదకి వెళ్ళి ఇక్కడ మన స్టేషన్ ముందు ఆపుదామని ప్రయత్నం చేయగా అక్కడ అతను ఆపకుండా వాళ్ళ పక్క నుంచి వచ్చేసాడు స్పీడ్గా. వీళ్ళు తర్వాత వెహికల్ తీసుకొని వెళ్ళి అతన్ని చేజ్ చేసి అక్కడ రింగ్ సెంటర్లో ఆపిన తర్వాత అతను దిగి అతని పేరు కానీ అతను ఏ ఊరు ఏంటిది అనేది కూడా ఏమి వెల్లడించకపోవడం వల్ల అతన్ని స్టేషన్ తీసుకొని రావడం జరిగింది. స్టేషన్ తీసుకొని వచ్చిన తర్వాత అతను పూర్తిగా మద్యం మత్తులో ఉండడం గ్రహించి మన బ్రీత్ అనలైజర్ టెస్ట్ కూడా చేసిన తర్వాత అతనికి 312 BSc వచ్చింది. అంటే ఫుల్గా ఆల్కహాల్ కన్సంప్షన్ చేసి ఉన్నాడు. దాంతోపాటుగా వాళ్ళ ఓనర్కి మనము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఓనర్కి కాల్ చేసి చెప్తే వేరే ఆల్టర్నేట్ డ్రైవర్ పంపించిన దాకా అతన్ని పంపించొద్దు, అతను బండి నడిపే సిచ్యువేషన్ లేడు అని చెప్పిన తర్వాత ఆల్టర్నేట్ డ్రైవర్ని పంపిస్తామని చెప్పేసి చెప్పాడు. చెప్పడం వల్ల అతన్ని స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. కూర్చోబెట్టిన తర్వాత అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అనే పేరు డీటెయిల్స్ అన్ని కనుక్కున్న తర్వాత అతనికి లైసెన్స్ లేదు. లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇవ్వటం మరియు అతను మద్యం అయినా కానీ ఓనర్కి తెలిసినా కానీ అతను ఏమి రెస్పాండ్ అవ్వకపోవడం, ఈ రెండు కారణాల వల్ల అతను భయభ్రాంతులకు గురై కేసు ఏమన్నా అయితే రేపొద్దున ఇబ్బంది అవుతుందేమో అని భయభ్రాంతులకు గురై అతను కేవలం భయంతోనే పైనుంచి దూకడం జరిగింది. అంతేగాని ఇందులో పోలీసు వారి హస్తం కానీ పోలీసు వారు ఇందులో ఎటువంటిది వాళ్ళ అధికార జులుం కానీ చూపించడం జరగలేదు. కాబట్టి ఇది అందరూ గ్రహించి అతను ఆత్మహత్య ప్రయత్నం అతను భయానికి గురై చేసుకోవడం జరిగిందని చెప్పేసి తెలియపరుస్తుంది.